ఈరోజు 55వ డివిజన్లో సుజనా చౌదరి గారు పర్యటన చేస్తారు. మన భారీ శంకర్ గారు ఇక్కడ ఉన్నారు మనతో పాటు. సార్, నిన్న వైకాపా నాయకులు పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థి సుజనా చౌదరి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. నాని గారు, అలాగే ఇక్కడ అభ్యర్థి వైసీపీ అభ్యర్థి ఆసిఫ్ గారు వివిధ రకాలుగా అంశాల మీద ఆయన పైన అవాకులు చివాకులు పలుకుతున్నారు. దానిపైన మీరు ప్రజలకు ఏ రకంగా న్యాయం చేస్తారు? సుజనా చౌదరి గారు అసలు ఏ రకంగా దిశగా తీసుకెళ్తారు? మోడల్ డివిజన్ చేస్తారా లేదా? ప్రజలకు ఒక అబద్ధమైన మాటలు తెలియపరుస్తున్నారని చెప్తున్నారు వాళ్ళు. ఒక దానిపైన మీరు ప్రజలకి మీ ఒక విశ్లేషణ.
ఇప్పుడు స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయింది. ఈ 70 సంవత్సరాల్లో రకరకాల పార్టీలు ఈ బెజవాడ పశ్చిమ నియోజకవర్గం ఎన్నికబడ్డారు. ఎవరికి కావాల్సిన సదుపాయాలు వాళ్ళు చేసుకున్నారు. ఎవరు ఎంత ఎత్తుకు ఎదగాలో అంత ఎత్తుకు ఎదిగేశారు. ఈ విజయవాడ నగరాన్ని, ఈ పశ్చిమ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసింది శూన్యం. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మాటలు ఏం చెప్తున్నారంటే, మేము చెప్పేటప్పటికి సుజనా చౌదరి గారు ఈ కొండ ప్రాంతంలో తిరిగి ఈ జీవన విధానాన్ని ఎలా మార్చాలనేది ఆయన గొప్ప ఒక ప్లాన్తో ఉన్నారు. మోడల్గా చేయాలని ఒక గొప్ప మనసు పెట్టుకొని ప్లాన్తో ఉన్నారు. ఎందుకంటే ఆయనకున్న సంబంధాలు సెంట్రల్ గవర్నమెంట్తో చాలా పెద్దవి. ప్రధానమంత్రి గారు కూడా ఈ నియోజకవర్గానికి తిరగడానికి వస్తున్నారు. అంటే మీరు అర్థం చేసుకోవాలి, ప్రజలందరూ కూడా ఈ నియోజకవర్గానికి ఎందుకు తిరుగుతున్నారు అని అంటే, ఈ విజయవాడ నగరాన్ని, ఈ జిల్లాని, ఈ రాష్ట్రంలో ఏదైనా ప్రజలకు సేవ చేయాలని ఈ సుజనా చౌదరి గారిని విజయవాడ పంపించారు. వీరు కొండ ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు వాళ్ళ శ్రమ చూశారు. ఒక గ్యాస్ బండ పట్టుకెళ్లాలన్నా, లేకపోతే ఒక బియ్యం మూట పట్టుకెళ్లాలన్నా, తర్వాత వచ్చి మన వాళ్ళకి ఏదైనా ఒంట్లో బాగోలేదు అంబులెన్స్ వెళ్ళాలన్నా, ఈయన చాలా విధాలా చూసి స్పందించారు. వాళ్ళకి ఏం చేయాలి మనం అనే దాని మీద దృష్టి పెట్టారు. మోడల్ డివిజన్గా, మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి అన్ని విధాలుగా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అందులో కొండ ప్రాంతంలో అందరూ కూడా ఒక రూపే వేయడానికి కూడా మంచి ప్లాన్ చేస్తున్నాం. అంటే పై కింద నుంచి ఏదైనా సరే పైకి వారు మోయకుండా తీసుకెళ్లే బాధ్యత కూడా వారు తీసుకుంటున్నారు. దాంట్లో అనుమానమే లేదు. వీళ్ళ వల్ల కాక వీళ్ళు మళ్ళీ ఖాళీ చేపించి వీళ్ళు టిడ్కో ఇల్లు ఇవ్వలేని వాళ్ళు మళ్ళీ మోడల్ ఇల్లు కట్టి చెట్లాగిస్తారు. ఉన్న ఇల్లు ఇవ్వలేదు. ఆ ఉన్న ఇల్లు ఇవ్వమనండి, ఇంక అయిపోయింది. 13వ తారీఖుతో వీళ్ళ చాప్టర్ క్లోజ్, దుకాణం బంద్. మళ్ళీ సొల్లు మాటలు చెప్పుకొని తిరగడమే.
సార్, నాని గారు కూడా నిన్న పశ్చిమ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి జరిగింది, ఏం అభివృద్ధి చేస్తారని చెప్పని అంటున్నారు. దానిపైన మీరు ఒక
పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి ఏం జరిగిందో డిబేట్కి రమ్మనండి. ఇప్పుడున్న పారిపోయిన మంత్రిని కానీ, లేకపోతే ఇప్పుడు పోటీ చేస్తున్న ఆయన కానీ, లేకపోతే ఇప్పుడు ఇక్కడ నుంచి పారిపోయిన ఎంపీని కానీ ఎవరినైనా డిబేట్కి రమ్మనండి. ఏం అభివృద్ధి జరిగిందో చెప్పమానండి. ఏం అభివృద్ధి చేయలే పశ్చిమని. ఒక్క గ్రౌండ్ కట్టడానికే 10 సంవత్సరాలు పట్టింది వాళ్ళకి, అది కూడా కట్ట శంకుస్థాపనతోనే సరిపోయింది. ఏం అభివృద్ధి చేశారు ఈ బెజవాడ నగరాన్ని కానీ ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని కానీ?
జగనన్న వచ్చిన తర్వాత పేదవాళ్ళు 11% ఉన్న కాడి నుంచి 4%కి పడిపోయారు. పేదవాళ్ళు అనేది 4% ఉందని చెప్పి అంటున్నారు.
అయ్యా, ఈ పేదవాళ్ళు ఉంది 50%, వారికి ఏం తెలుసు లెక్కలో? 50% పేదవాళ్లే ఉన్నారు. 4%కి ఎలా ఉంటారు? 4% అంటే అసలు రోడ్డు మీదకే రారు ఎలక్షన్కి. ఉంది 50%.
అదండి ఈరోజు మన బాలిశంకర్ గారు మంచి విశేషంగా సుజనా చౌదరి గారి గురించి ఏదైతే పశ్చిమ నియోజకవర్గం ప్రజలు తెలుసుకోవాలని చెప్పేసి ఒక విశేషంగా చెప్పారు. అలాగే పిలుపుని కూడా ఇచ్చారు, రండి డిబేట్కి అని చెప్పేసి చూసుకుందాం అని చెప్పేసి. ఛానల్ 18తో మీ మానవులు మల్లికార్జున.